అవని అక్షయ్ దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ జరుగుతున్న అన్నింటికి గల కారణం నేనేనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవునండి, ఇన్నాళ్ళుగా మీ దగ్గర నేను ఒక విషయం దాచిపెట్టాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏ విషయం దాచిపెట్టావు అవని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవునండి, మీ అమ్మ నీకైనా చెప్పలేదా, మీ నాన్న ఎవరో నీకైనా చెప్పాలి కదా అని చెప్పి అడిగారు కదా అండి, మా అమ్మ నాకు చెప్పింది మా నాన్న ఎవరు అంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఎవరో చెప్పు అవని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఇంకెవరో కాదండి చక్రధర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కుర్చీలో నుండి పైకి లేచి ఏంటి అవని నువ్వు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే జరిగిన విషయాలు మొత్తం చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది, నాన్న ఈ విషయాలన్నీ బయట పెట్టేస్తాడు అని చెప్పి ఆ చక్రధర్ మామయ్యే ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నాడని నాకు పూర్తిగా అర్థమైంది అవని, వాడి సంగతి ఇప్పుడే తేలుద్దాం పద అని చెప్పేసి అయితే ఆ అవనిని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే చాలా కోపంగా అయితే చక్రధర్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అవని వాళ్ళు చక్రధర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చక్రధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి వీళ్ళు ఎలా వస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అక్షయ్ వాళ్ళు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చక్రధర్ అయితే ఏంటి ఎలా వచ్చారు, అసలు ఏం జరిగిందని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం జరిగిందో నీకు తెలియదా, నువ్వు చేస్తేనే కదా ఇవన్నీ జరిగాయి అని చెప్పి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు.